హలో హలో హలో, ఆ, అదే అండి పిల్లెంక జంగేశ్వరరావు గారు, అదే మీ పేరు కదా? అవును, మీరు ఫిష్ అది సప్లై చేస్తుంటారా? ఆ, అదే అండి, పార్టీలకు అదిని పెద్ద మొత్తంలో కావాలి మాకు. ఆ, ఇప్పుడు మీ దగ్గర ఆ, పులసలు దొరుకుతాయండి? ఆ, తర్వాత దొరకవంటారా? తర్వాత మట్టకడసలు దొరుకుతాయండి? దొరకవంటారా? తర్వాత బొమ్మిడాయలు దొరుకుతాయండి? దొరకవంటారా? తర్వాత ఈ గచ్చ ఏదో అంటారు కదా, అది దొరుకుతుందండి? దొరకదంటారా? అదేంటండి ఏది అడిగినా దొరకదంటారు మీరు. పెద్ద ఫిష్ అంటే దొరకదు అంటున్నారు, అంటే దొరకదు కానీ కొనుక్కుంటే కొనుక్కుంటే ఉంటాయా? దొ- దొరకదా? మనం సరిగ్గా అడగాల మేము మిమ్మల్ని. అంటే దొరుకుతాయా అని ఫార్మాలిటీగా అడుగుతామండి, మీ దగ్గర దొరుకుతాయని. అంటే దొరకవో ఎవరు పాడేసుకోరు, మీరు కావాలంటే కా కొనుక్కుంటామని అడగాలండి అని అడుగుతున్నా అంటున్నారు మీరు నన్ను. మీరు నేను మిమ్మల్ని ఆర్డర్ బుక్ చేసేవాడిని, మీరు అలా నన్ను ప్రశ్నిస్తున్నారు కదా. సరే పెట్టేయండి, మళ్ళీ మీకే ఫోన్ చేస్తాను, ఎలా మాట్లాడాలో నేర్చుకొని ఫోన్ చేస్తాను, పెట్టేయండి. ఆ, హలో, అదే అండి పిల్లంక జగనేశ్వరరావు గారా? మీకు ఇప్పుడండి ఒక నిమిషం ముందు ఫోన్ చేశాను, దొరుకుతాయా అంటే అలా మాట్లాడకూడదు, సరిగ్గా మాట్లాడాలన్నారు కదా. సరే, మీ దగ్గర పులసలు ఉన్నాయండి? ఆ, ఉన్నాయండి, వెరీ గుడ్ సార్. మీ దగ్గర మట్టగడసలు ఉన్నాయండి? ఉన్నాయండి, ఓకే అండి. బొమ్మిడేలు ఉన్నాయండి? ఓకే అండి. మరి సొరచేపండి? ఓకే అండి. మరి పంపించండి. ఆ, ఉన్నాయా అన్- అన్నా, ఉన్నాయని చెప్పారా? అంతేగాని పం పంపించమని నేను ఓ, కొనుక్కుంటామని అడగలా. ఉన్నాయా అని అడిగితే ఇందాక మీరు ఫస్ట్ దొరుకుతాయా అన్నారు, దొరకవు అన్నారు. మరి ఉన్నాయా అన్నాను, ఉన్నాయన్నారు. అలా కాదు, కొనుక్కుంటామండి మాకు కావాలి అని అడగాల. ఏమి ఏం నేర్పుతున్నారండి బాబు మీరు వ్యాపారస్తులు, మాకు కొనుక్కునే వాళ్ళకి నేర్పుతున్నారు. పెట్టేయండి ఫోన్, మళ్ళీ నేను చేస్తాను. హలో, ఆ, జంగేశ్వర గారు, బాగా నేర్చుకున్నాను సార్, మీతో ఎలా మాట్లాడాలో బాగా నేర్చుకున్నాను. అయ్యా నాకు ఏమీ వద్దండి, ఆ విషయం మీకు చెప్దామని ఫోన్ చేశాను, ఫోన్ పెట్టేయండి సార్.